Hi friends, Subhan Allah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు అయితే మనం రుద్రవరం మండలం నాగులారంలో ఉన్నాం. ఫ్రెండ్స్, మనమైతే మాత్రం అన్న పూర్తిగా డీటెయిల్స్ మొత్తం చెప్తాడు. అసలు ఏమేమి నాటిండు, రెండు రకాలు నాటిండు అన్న. అసలు ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఈ ఊర్లో ఊర్లో ఎన్ని ఎకరాలు వేస్తారు, ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారు, వైరస్ పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం తక్కువ వచ్చిందా, పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం దిగుబడి ఎక్కువ వస్తుందా లేదా. ఇది ఓన్లీ పచ్చిమిరప, పండు మిరప అయితే కాదు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. నా మీ పేరేం పేరేనా?
దస్తగిరి.
దస్తగిరి. ఏ ఊరన్నా ఇది?
Are Nagulavaram.
Are Nagulavaram. Okay, ఇప్పుడు ఎంత నాటినా ఉన్నాను ఇప్పుడు ఇది?
ఎకరం ఎకరా ఇది.
ఎకరా. ఎకరాకు సూరజ్ ఎంత నాటినావు, వీర ఎంత నాటినావు అన్న?
సూరజ్ సగం, అది సగం, అదే అర్ధ ఎకరా, ఇది అర్ధ ఎకరా.
ఈ సంవత్సరం సూరజ్ బాగుందా, వీర బాగుందన్న?
రెండు బాగానే ఉన్నాయి అయితే. కాకపోతే కొద్దిగా సూర వీర నిదానంగా పైన వస్తుంది కానీ బాగా చాలా బాగుంటుంది అది కూడా.
రెండు బాగానే ఉన్నాయి.
ఏమంటే వీర సూరజ్ నాకు బాగా అనుభవం మూడేళ్ళ నుంచి చూడడం కానీ చేయడం కానీ కాపులు కానీ తెగుళ్ళకు తట్టుకోవడం కానీ చాలా చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. ఓకే. ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి తీసుకొస్తున్నావు నా దగ్గర నువ్వు?
నీ దగ్గర ఐదేళ్ళ దాకా అవుతుంది. నేను నిన్న పోయినసారి కూడా నీ దగ్గర తీసుకురావాలని కొద్దిగా బాధపడినా కానీ మీ వాళ్ళే అని తీసుకొచ్చినాను.
ఐదు. ఓకే.
ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది. నేను నమ్మకం తెచ్చుకున్నాను ఆడ నుంచి అయితే పర్లేదు.
ఓకే. ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి నా దగ్గర ఇత్తనాలు ఇస్తున్నావన్నా, లేకపోతే నేను నారు తెచ్చి నేను పోసి తీసుకొచ్చుకుంటున్నా?
లేదు నీ దగ్గర ఇత్త నార డైరెక్ట్ నారే తెచ్చుకుంటాను నేను.
నారు తెచ్చుకుంటున్నా. ఎప్పుడైనా నీకు తేడా పడిందన్న ఐదు సంవత్సరాలలో?
తేడా ఏం లేదు ఇంతవరకు.
ఓకే. మన ఊర్లో కూడా దగ్గర దగ్గర మన దగ్గర ఒక ఇరవై ముప్పై మంది వస్తారు కదన్నా, ఎప్పుడైనా ఎవరికైనా కానీ తేడా పడ్డం కానీ?
భద్రం. తేడా ఏం లేదు ఇంతవరకు, బాగానే ఉంది.
ఓకే. మన ఊర్లో ఎన్ని ఎకరాలు నాటుతారన్న మామూలుగా?
ఈ సంవత్సరం తక్కువ లేదుగా పోయినసారి పోయినసారి అయితే దగ్గర దగ్గర నూట యాభై రెండు ఎకరాల దాకా రెండు వందల దాకా కొడుతున్నాయి అది.
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసి ఉండొచ్చు అన్న?
ఈసారి ఉంటాయి ఒక అరవై డెబ్బై అంతే.
ఒక అరవై డెబ్బై. ఎందుకన్నా తగ్గడానికి గల కారణం?
ఏం పెట్టుబడులు అధికంగా అవుతున్నాయి, వైరస్ వల్ల కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. లేదుగా బాగానే ఉంది.
ఓకే. వైరస్లు ఏమేమి వస్తున్నాయి అన్న మామూలుగా వైరస్లు ఇప్పుడు?
గజ్జి ముడత సరిగ్గా మనం చూసుకునే దాన్ని పట్టించి రావడం, కోతలు తగులు రావడం, ఫస్ట్ కోత రెండో కోతకే చాలా ఇబ్బంది పడుతున్నారు. అది
అంటే ఈ రకంగా మొక్కజొన్న ఉండడం వల్ల మీకు ప్రాబ్లం ఏమి అనిపించట్లేదా?
ఏదైనా మొక్కజొన్న ఇంకా సేఫ్టీ ఏమంటే మనం అనుకుంటాం కానీ కొద్ది దూరం ఎడం కొట్టేటోళ్ళు మందులకు వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. మనం వారం వారం నాలుగు రోజులకు ఒకసారి ఐదు రోజులకు ఒకసారి కొడతాం, ఇబ్బంది ఏం లేదు. మనం నాలుగు రోజులు అయిపోతే పూర్తి ఐదు రోజులు కొడతాం మందు.
ఓకే. ఎటువంటి రకాల మందులు కొడతారన్న మీరు స్టార్టింగ్ నుంచి?
మేము స్టార్టింగ్ నుంచి ఫోర్ డజన్ గుడ్లు ఓన్లీ పోలీసు అవి కలుపుతాము. మళ్ళీ నెక్స్ట్ వేనివో డెలిగేటు ఇవే వాడేది ఎక్కువ.
ఓకే. బయో మందులు అటాటి ఏం వాడరు?
భయ ఇవి అస్సలు ఏం వాడం. కొత్త మందులు కూడా అస్సలు ఏం వాడం.
ఓకే.
లెనో గినో ఇటువంటి వల్ల మామూలు మందులే మనం లోకల్ మందులు మంచిదే.
మంచి మంచిటియే. వెరైటీ అసలుకు.
ఏ రేటు అస్సలు వాడం.
ఓకే.
ఆ!
మామూలు పవర్ గిర్సర్ ఏమంటాం నాటు ట్యాంకులే.
ఆ! నాటు ట్యాంకులు అంటేనా?
బ్యాటరీ స్ప్రేలే.
ఆహా! చిన్నదే.
చిన్నవే.
ఏమన్నా దానికి దానికి డిఫరెంట్?
అవి పెద్ద ట్యాంకులు కొట్టడం వల్ల కొద్దిగా ఆకు కొద్దిగా తిరగబడి ఇటా కొసలు పడి పడకంటుంది.
ఆ! ఆ!
దానివల్ల మనకు ఇబ్బంది ఉంటుందేమని మన ఉద్దేశంతో మనం కొట్టాం. ఒక్కొక్కరు ఒక విధంగా కొడుతుంటారు, వాళ్ళని గురించి మనం ఆలోచన చేయము.
హ్మ్.
మా విషయంలో మేము లాస్ట్ వరకు చిన్న ట్యాంకులు ఎత్తుకొని కొడుతుంటాం నిదానం నిబ్బరంగాని.
ఓకే.
మా ఎంత కొట్టినా ఒకవేళ ఏడు ఎనిమిది కల్లా అయిపోతుంది. ఉదయాన్నే వచ్చాం కాబట్టి ఏడు ఎనిమిది కల్లా అయిపోతుంది, ఇబ్బంది లేదు.
ఆ! ఓకే. దానికి బ్యాటరీ దానికి దీనికి డిఫరెంట్ ఏందన్నా మామూలుగా?
మామూలుగా అయితే దాని పవర్ కూడా కొద్దిగా తిరగబడి కొసలు అనేటువంటి రెండు ఒకటి ఉంటాయి.
అహా! ఏది తొందరగా అయితది మీకు?
కాకపోతే పని పనితనం కొద్దిగా ఇదే బాగుంటుందని. నువ్వు తక్కువ మందు కొట్టినా బ్యాటరీ ట్యాంక్ కొట్టి కొద్దిగా బాగా సేఫ్టీ ఉంటుంది.
ఏది?
మందు పడడం బాగా పడుతుంది, కొసలు కానీ బాగా బాగుంటుంది గ్రోతింగ్ అని.
ఓకే. ఆ! ఈ సంవత్సరం పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారన్నా మీ ఊర్లో?
పోయినసారి రెండు వందలు దాకా అది
ఆ! పోయిన సంవత్సరం ఎంత దిగుబడి వచ్చిందన్న ఇదే సూరజ్?
వచ్చింది. కానీ దిగుబడి అంటే మనకు వచ్చింది ఇక్కడ మన నీ నా నీ దగ్గర తెచ్చుకున్న నార గురించి వచ్చింది ఇక్కడ రావడమేమో.
ఆ!
కొందరు అక్కడిక్కడ తెచ్చుకునే వాళ్ళకు కొద్దిగా చాలా ఇబ్బంది పడి ఆ దెబ్బతో ఇప్పుడు నాటు లేక ఇబ్బంది పడినారు, చాలా ఇబ్బంది పడినారు.
ఆ! ఆ! ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు నాటింటారన్నా? డెబ్బై ఎకరాలు.
ఈసారి అంతే అరవై డెబ్బై.
అరవై డెబ్బై. ఏ బాగున్నాయన్న ఊర్లో మొత్తం తోటలు?
ఊర్లో అన్నీ బాగున్నాయి, ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉన్నాయి.
అన్ని బాగానే ఉన్నాయి ఈ సంవత్సరం.
ఈసారి బాగున్నాయి. అంటే కొందరు ఇక్కడ చాలా మారి ఉత్తర సైడ్ వేసుకునే నార కొద్దిగా ఎత్తిపోయినాయి.
ఆ!
కొందరు కిల్లర్ వేసుకున్నారు అన్ని రోడ్డు సారుకున్నందుకు.
ఆ!
వాళ్ళు వెంకట సుబ్బయ్య వాళ్ళు అనేది వాళ్ళు అందరు వేసుకున్నారు.
ఆహా!
మంచిగా నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు కిల్లర్ వేసినారు.
ఆ!
నేను మోహన్ రెడ్డి నీ దగ్గర కూడా ఆయన ఎవరు తెచ్చినా అన్నారు కదా, ఆయన కూడా వేసినాడు కిల్లర్.
హ్మ్. మోహన్ రెడ్డి మన కాడ తేలేదులే. మోహన్ రెడ్డి ఫస్ట్ నాటిండు. ఓకే.
ఆయన సైడ్ తెంగినాడు.
హ్మ్. ఓకే. ఈ నెక్స్ట్ ఇయర్ ఎట్లుండొచ్చన్నా మనది అంచనా?
నెక్స్ట్ ఇయర్ ఇబ్బంది లేదు. చేను కాడికి వచ్చిన అయితే ఇంతవరకు బాగానే ఉంది. మన ఇప్పుడు వచ్చానే ఇంకా ఏడ తెచ్చామో ఎక్కడ తెచ్చామో మనం చెప్తేనే చెప్తేనే వాళ్ళ ఐడియా వాళ్ళకి ఎట్టుంటుంది ఏమో, పోతారో పోరో అని మనం ఎట్లా చెప్తాం వాళ్ళకి.
అవులే అవులే. అంతేలేండి, ఎవరు ఎవరి ఆలోచన విధానం వాళ్ళకు ఉంటది.
నేను పలానా సారి తెచ్చుకున్నా చేస్తాను, మన కాడనే చోట అని చెప్తున్నాం.
హ్మ్.
అచ్చవాడంటే అచ్చవాడు ఏం లేదు, మన నార బాగుంది, మన గింజలు ఏలే చేయలే, డైరెక్ట్ తెచ్చుకున్నాం అని చెప్పేసినాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఒపీనియన్ ఎట్టుంటుంది మనం ఏం చేయలేం కదా.
రేట్ ఏమన్నా మనం ఎగస్ట్ తీసుకోవడం కానీ అట్లా ఏమన్నా జరుగుతాయన్నా?
ఆహా ఏం లేదన్న, మళ్ళీ తక్కువనే, ఇబ్బంది ఏం లేదు దాని గురించి.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప నాటుతున్నారన్న మామూలుగా?
పది పదిహేను ఏళ్ళు అవుతుంది, పద్దెనిమిది ఏళ్ళు దగ్గర దగ్గర.
పది పదహైదు ఏళ్ళు. ఓకే. మీరు రైతులకు అంటే చాలా మంది వేసి నష్టపోతా ఉంటారు అనమాట. పచ్చిమిరప వేసి పండు మిరప వేసి అయినా సరే ఏ విధంగా దీన్ని మెలకువలు అంటే వాళ్ళకు ఎటువంటి అంటే ఏ విధంగా మిరప సాకాలి, ఏ ఏ టైంలో మందులు కొట్టుకోవాలి, కొన్ని టిప్స్ అన్న వీళ్ళకు మామూలుగా. అంటే రైతులు మన చాలా ఛానల్ చాలా మంది చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు జస్ట్ సలహా.
అవునవును.
అంటే నువ్వే చెప్పు, తప్పేముంది, మామూలుగా తెలుసుకుంటారు కదన్నా నేనేది.
కరెక్టే. మా మామూలు అంటే నాలుగు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి కొట్టుకున్నారు. కొందరు వారం ఒకసారి, పది రోజులకు ఒకసారి అట్లా కొడితే మందులు వదిలేస్తుంటారు.
బాగుందిలే తోట అని వదిలేస్తారు.
అది దానివల్ల కొద్దిగా ఇబ్బంది వస్తుంది.
ఎప్పుడు చూసుకోవాలి ఇది దీనికి ట్రిప్స్ వచ్చింది, లేకపోతే కనుక ముడత అటాక్ అయింది, లేకపోతే కనుక సెల్లులో వేసి ఇట్లా ఇట్లా కొంతమంది ఇట్లా కొట్టుకుంటా ఉంటారు.
కొద్దిగా చెక్ చేసుకో.
అంటే ఏ టైంలో కొడితే దానికి కనిపిస్తూ ఉంటుంది మామూలుగా?
ఉదయాన్నే వచ్చి పొద్దున్నే వచ్చి చూసినామనుకో కొద్దిగా అర్థమవుతుంది మంచిది.
మళ్ళీ ఎప్పుడు కొట్టాలి మందు అది?
మళ్ళీ మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి స్ప్రే చేస్తే అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఎటువంటి మందులు బాగా పనిచేస్తాయన్న ముడతకు?
ముడతకి ఎక్కువ అంటే డెలిగేట్ డబుల్ డోస్ వేయాలి మెయిన్గా.
డబుల్ డోస్ అంటే ఎంత ఎంత డోస్ వేయాలి?
డబుల్ డోస్ మామూలు అయితే ఎకరాకు నూట ఎనభై ఎంఎల్ వేసేది, ఇంకొక వంద ఎంఎల్ ఎక్కువ వేసుకుంటే రిజల్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది, మళ్ళీ ఇబ్బంది ఏం లేదు దాని.
ఓకే. ఒక ఎకరాకు ఎంత పెట్టుబడి వస్తుంది అన్న మామూలుగా?
మామూలు డెబ్బై ఎనభై దాకా వస్తుంది.
డెబ్బై ఎనభై వేలు వస్తుంది.
దాన్ని అంటే కెపాసిటీ పట్టించి మంచిని.
ఉమ్.
ఓ రుద్రాబాద్లో ఉన్నాయనుకో వాళ్ళు అంతా ఇరవై ముప్పై వేలతోనే ముగిస్తారు. అంటే వాడికి ఆడికి ఆడికి ఉంటుంది మళ్ళీ అది.
ఆ.
దానికి వాళ్ళు పెట్టిన దానికి వచ్చి ఉంటుంది, ఎక్కువ ఏమి ఉండదు.
ఉమ్.
మనం అరవై డెబ్బై వేలు అంటే ఇంకా ఆడికి ఇంకా అటు ఉంటుంది బాగా.
ఉమ్.
పిల్లప్పటి నుంచి చూసుకుంటాం, సన్న పిల్లంగా చూసుకునేట్టు చూసుకుంటా వస్తుంటాం.
అంటే అరవై డెబ్బై వేలు పెడితే బాగా కొట్టుకుంటా ఉంటే డోసులు ఎక్కువ వాడాలి.
కొట్టుకుంటూ చేస్తా అంటే నాలుగు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి డోసు ఎక్కువ వదల.
వారంలో రెండు సార్లు కొట్టాలి.
వారానికి రెండు మాటలు ఏదైనా రెండు మాటలు ఆడి.
ఏదైనా కానీ ఆడిస్తూనే ఉండాలి. ఒక అడుగు మందులు ఏమేమి వాడతారన్న మీరు మామూలుగా?
పొటాసు, యూరియా, యూరియా ఎక్కువ వాడం.
ఆ.
యూరియా అంతా రెండు పళ్ళు మూడు పళ్ళే.
ఆ, రెండు పళ్ళు మూడు పళ్ళే. ఓకే.
పద్నాలుగు ముప్పై ఐదు ఇరవై ఎనిమిది.
ఇప్పుడు కోత కోసిన తర్వాత ఏ- ఏమేమి మందులు వేసింటావు అన్న?
ఫస్ట్ ఫస్ట్నే ఇరవై ఇరవై పద్నాలుగు ముప్పై చల్లిన ఇది చల్లి మళ్ళా డిఏపి ఎత్తినాను లొట్టలో ఎత్తి మళ్ళీ పద్నాలుగు ముప్పై ఐదు పొటాసు గుళికలు మైకోర్ గుళికలు మనకి వేసుకుంటూ వచ్చి.
ఆ. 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 ఆహా. ఓకే. ఇప్పుడు ప్రతి కోతకు ఒకసారి ఎన్ని వేస్తూనే ఉండాలా? పొటాసు కానీ పద్నాలుగు ముప్పై ఐదు కానీ.
బెచ్చంగా కోత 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 మార్చిపోతాయని గ్యారంటీ ఇవ్వాల్సింది.
ఆహా. ఓకే. ఇప్పుడు ఈ మిరప అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం వేస్తారన్నా? మినుము వేస్తారా దీంతో?
మినుము వేసేతనం కాదు, మొక్కజొన్న వేయాల్సిందే.
ఆ.
మినుము వచ్చి అధికంగా పెరిగిపోతుంది, దీని మీద ఉంటుంది ఇంకా.
మొక్కజొన్న. ఆ. ఎందుకంటే ఈ డోస్ అంతా మీరు వేసిన మందులన్నీ.
ఈ మందల్లో అలా పట్టుకుంటుంది. ఇంకా అది వచ్చేస్తాయి కాయలు లేతలేవు, పెరగడం పెరుగుతాయి ఇంత ఎత్తుగా.
ఓకే.
మొక్కజొన్నకైతే సెట్ అవుతాయి. మొక్కజొన్న నలభై నలభై ఐదు క్వింటాలు కళ్ళు మూసుకొని వస్తాయి, ఇబ్బంది ఏం లేదు.
ఆ. ఓకే. నెక్స్ట్ ఇయర్ మన ఊర్లో మిరప పెరిగిద్దా తగ్గిద్దన్న మీ అంచనా?
పెరుగుతాయి నా గ్యారంటీ పెరుగుతుంది. ఈసారి రేటు చూసినారు, తిన్నారు కొందరు, ఇబ్బంది ఏం లేదు.
ఆ. ఓకే. ఫస్ట్ కోతకు ఫస్ట్ కోత కోసినావు కదన్నా? ఫస్ట్ కోత ఎ- ఎంత అమ్ముకున్నావు అన్న కేజీ?
కేజీలు పక్కన యాభై ఒక్క కేజీ ఇంకా ముప్పై మూడు మూడు వేల రెండు వందలు.
యాభై ఒక్క కేజీ మూడు వేలు. మూడు వేలు అంటే అరవై రూపాయలు పడింది కేజీ. ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉందన్న?
అరవై రూపాయలు ఇంకా. ఇప్పుడు అంతే ఇంకా రెండు వేల ఐదు వందలు అటు ఉన్నాయి.
ఓకే. అంటే యాభై రూపాయలు దాకా ఉంది.
యాభై రూపాయలు దాకా ఇప్పుడు.
ఉమ్. ఇంకా నీది ఇంకో కోత పడేసరికి పదహైదు రోజులు పడుతుంది, పది రోజులు పడుతుంది కదన్నా?
పది రోజులు పడుతుంది. పది రోజులు ఒక కోత కోసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
పది రోజులకు ఒక కోత కోయొచ్చు.
మనం పెట్టే పెట్టుబడి పట్టించి వచ్చనే ఉంటుంది ఆటోమేటిక్గా.
ఉమ్.
నువ్వు ఇంకా ఇప్పుడు కోసినా మళ్ళీ నిదానంగా పెడతానంటే కాదు అది. వచ్చా వెనక వేసినా అంటే మళ్ళీ పది రోజులు కరెక్ట్ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
పది రోజులకు వస్తుంది. ఓకే.
పది పదకొండు రోజులకి ఏం ఇబ్బంది లేదు, కోసుకోవచ్చు.
ఒకప్పుడు విఎన్ఆర్ అయితే కనుక వారానికి ఒక కోత కదన్నా?
వారానికి ఒక కోత వస్తున్నది అంటే అది కూడా అట్లనే వైరస్, దాన్ని సాకలేము, అది కాదులే.
ఆ. నెక్స్ట్ సూరజ్ వేస్తారా వీర ఎక్కువ వేస్తారన్నా మీ గెస్?
సూరజ్ అనుకుంటున్నాను.
వీర కూడా.
సూరజ్ ఈ రానకలేరు, ఈ రానకలేరు, ఏది అనకలేరు.
ఆ. ఆ, సూరజే బాగుంది.
కృష్ణ Suraj main.
Okay. Okay, thank you అన్న.